Hey guys, welcome back to our channel. So ఈ వీడియోలో మనం నార్మల్గా చికెన్ శాండ్విచ్ ఎలా చేయాలనేది చూద్దాం. సో ఇది నార్మల్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేకపోతే మీకు స్నాక్స్గా కావాలన్నా ఎలా అయినా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా మనం నార్మల్ ప్యాన్ మీద చేస్తామన్నమాట. సో దానికి మనం ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని, అంటే స్టఫింగ్ కోసం నార్మల్గా ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. సో వేసుకొని చిన్న చిన్న పీసెస్గా కొంచెం అల్లం, ఇంకా తెల్లగడ్డ, ఇంకా ఒక పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని బాగా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. సో దాన్ని బాగా వేయించుకోవాలి. అది ఎలా అంటే మనకు కలర్ చేంజ్ అయ్యి కొంచెం ఉడికినట్టు తెలుస్తుంది కదా, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కూడా. అలా అయినప్పుడు కొంచెం <clears throat> golden brown colour వచ్చినప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా వచ్చిన తర్వాత దీంట్లో ఒక టమోటాని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. సో అది ఎలా అయిపోవాలంటే టమోటాలు మగ్గిపోతే మెత్తగా అయిపోతాయి కదా, సో అలా అయిపోవాలన్నమాట. అది అయిపోయిన తర్వాత కావాల్సినంత ఉప్పు వేసుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. అది బాగా ఫ్రై అవ్వాలి, మనం లోపల స్టఫింగ్ కోసం కదా. సో అది బాగా ఫ్రై అవ్వాలి. సో నేను చూపిస్తున్నా కదా, ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో మనం చికెన్ని ముందే ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో దాన్ని తీసి పీసెస్ పీసెస్గా చేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆ స్టఫింగ్ని తీసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇందులో నేను మయోనీస్ వేస్తున్నాను. సో ఈ మయోనీస్ నేను యాక్చువల్గా ఇంట్లో తయారు చేశాను. ఆ వీడియో నేను అప్లోడ్ చేశాను, మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తర్వాత ఒక బ్రెడ్ తీసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసుకొని దాన్ని ఒక ప్యాన్లో బాగా రోస్ట్ చేసుకోవాలి. ఒక సైడ్ రోస్ట్ చేసుకుంటే చాలు, మనం తర్వాత లాస్ట్లో మళ్ళీ రోస్ట్ చేస్తాము. సో అందుకని ఒక సైడ్ రోస్ట్ చేసుకుంటే చాలు. సో ఇలా నేను చూపిస్తున్నట్టు రోస్ట్ చేసుకొని దాన్ని తీసి పక్కన పెట్టుకొని దాని మీద మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకున్న మయోనీస్ వేసుకోవాలి. ఇలా మయోనీస్ బాగా స్ప్రెడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని కూడా ఇలా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నీట్గా మొత్తం చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ దాని మీద బ్రెడ్ పెట్టేసేయాలన్నమాట. ఆ బ్రెడ్ పెట్టేసిన దాన్ని మళ్ళీ తీసుకొని మనం ఇలా వేసుకోవాలి. ఇలా ప్యాన్ మీద పెట్టుకొని మొత్తం టూ సైడ్స్ మళ్ళీ బాగా రోస్ట్ చేసుకోవాలి. సో నేను చూపిస్తాను కదా, ఇలా వస్తుందన్నమాట. సో దీన్ని మీరు అలాగే కావాలన్నా తినొచ్చు, లేకపోతే నేను ఇలా ట్రయాంగిల్గా కట్ చేస్తున్నాను అనమాట. సో ఇలా అయితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా, సో అందుకని నేను ఇలా కట్ చేస్తున్నాను అనమాట. మనకి ఎలా కావాలంటే అలా తీసుకొని తినొచ్చు. నేను చెప్పినట్టు మీరు ఒకవేళ ఆఫీస్కి కానీ లేకపోతే కాలేజెస్ కానీ ఫాస్ట్గా వెళ్ళాలి, మనకు త్వర త్వరగా అయిపోవాలి అని అంటే ఇది మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఆఫ్టర్నూన్ లంచ్గా కానీ తినొచ్చు. నైట్ డిన్నర్ స్నాక్స్ ఏదైనా అవ్వచ్చు. Thanks for watching.